సిక్స్త్ లెసన్ వ్యక్తీకరణ సృజనాత్మకత. కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, సహకరించుకోవడం గురించి మనము ఏవేని సందేశం ఇస్తున్నాయి? జవాబు: మానవ సమాజం మనుగడ సాధించాలంటే ప్రజలందరూ పరస్పరం సహకరించుకోవాలి. కులమతాలకు అతీతంగా రాజు బంటు, పేద ధనిక అనే భేదాలు లేకుండా ఇతరులకు మన సహకారం అందించాలి. నిర్మలమైన సరస్సులో అప్పుడే విచ్చుకుంటున్న తామరలు తుమ్మెదలకు సంతోషాన్ని కలుగజేసి సహకరిస్తాయి. వసంతకాలంలో తోటలలో విహరిస్తున్న కోకిలలను మామిడి చెట్లు తమ లే తమ లేత చిగురులను అందించి సహకరిస్తున్నాయి. ప్రకృతి ప్రాణాలకు సహకరిస్తుంది. ఈ విధంగా ఒకరికొకరు సహకరించుకోవడమే మన సంస్కృతి. ఈ గొప్ప సందేశాన్ని తామరలు, మామిడి చెట్లు మనకు అందిస్తున్నాయి. రెండవ ప్రశ్న, మానవుల మానవుల ప్రగతికి బాటలు వేసినవి ఏవి? జవాబు: కొండల మధ్యలో కొండల మధ్య లోయలలో పుట్టి వ్యాపిస్తున్న ఎర్రని కాంతి కొమ్మలలో రెమ్మలలో అందాలు చిందిస్తూ అరవిసిరిన పువ్వుల సువాసన ఒక కవితలా సాగిపోతూ మానవుల జీవన గమనానికి చక్కటి దారులను చూపిస్తున్నాయి. మూడో ప్రశ్న, పక్షులు మనకు ఏ విధమైన సందేశాన్ని ఇస్తున్నాయి? జవాబు: జంతువులు, పక్షుల నుండి మనం నేర్చుకొని ఆచరించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. లేలేత చిగురులు తిన్న కోకిల తన మధురమైన స్వరంతో లోకాన్ని పరవశింపచేసి ఒకరికొకరు సహకరించుకోవాలని సందేశం ఇస్తుంది. రామచిలుకలు ఆకాశంలో విహరిస్తూ కొత్త కాంతిని నింపుతాయి. లకుముకి పిట్టలు అన్యోన్యంగా ఉంటాయి. రామచిలుకలు, లకుముకి పిట్టలు జంటలు మానవ్ జంటలు మానవులు ప్రేమ రాగాలతో జీవించాలని సందేశం ఇస్తాయి. స్వేచ్ఛగా అందంగా పురివిప్పి నాట్యమాడే నెమళ్ళు స్వేచ్ఛ, సమత, మమతలను కలిగి ఉండాలని మనకు సందేశం ఇస్తున్నాయి. ఈ విధంగా ఆకాశంలో ఎగిరే పక్షులు ప్రపంచంలో సమానత్వం, శాంతి, సౌఖ్యాలను నెలకొల్పాలని మనకు సందేశం ఇస్తుంది. నాలుగో ప్రశ్న, ప్రకృతి సందేశం పాఠ్యభాగ కవి గురించి రాయండి. కవి వైసివి రెడ్డి. పూర్తి పేరు యమ్మానూరు చిన వెంకటరెడ్డి. జననం: వీరు వైఎస్ఆర్ కడప జిల్లాలో బోనాల గ్రామంలో శ్రీమతి లక్ష్మమ్మ, శ్రీ కొండారెడ్డి దంపతులకు ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జన్మించారు. రచనలు: తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర, రేఖ, దక్షిణ నీలము, వైజయంతి, పారిజాతం మొదలైన కావ్యాలు గట్టి గింజలు కథల సంపుటి రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం వీరి స సమగ్ర సాహిత్యం నుంచి స్వీకరించబడింది. కాలం ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుండి ఎనిమిది పది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. విశేషములు: వీరి సాహిత్యం సుకుమార భావ వ్యక్తీకరణకు, పదలాలిత్యానికి పేరుగాంచింది. వీరు పల్లె ప్రజల కష్టాలను, వ్యవసాయ జీవితాన్ని, రాయలసీమ జనజీవనాన్ని ప్రతిబింబించే రచనలు చేశారు. కొంతకాలం అభ్యుదయ రచయితల సంఘం బాధ్యులుగా కూడా వ్యవహరించారు. ఐదో ప్రశ్న, గేయం ప్రక్రియ గురించి రాయండి. జవాబు: గేయ కవిత పాడడానికి, లయబద్ధంగా చదవడానికి వీలైనది. గేయంలో లేదా గేయ కవితలలో శబ్ద సంబంధమైన లయ ఉంటుంది. అందువల్ల గానయోగ్యంగా ఉంటుంది. గేయంలో మాత్ర గణాలుంటాయి. దీనిలో ఏ వస్తువునైనా వర్ణించి చెప్పవచ్చు. కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. జవాబు: పర్వత సానువుల్లోని అద్దాల నుండి నిర్మలమైన సరస్సులో విచ్చుకుంటున్న తామరలు తుమ్మెదలను సంతోషాలను పం పంచుతున్నాయి. వసంతకాలంలో ఆశగా తిరుగుతున్న కోకిలలకు మామిడి చెట్లు లేత మావి చిగురులను అందిస్తున్నాయి. ఇవి ఒకరికొకరు సహకరించుకోవడమే మన సంస్కృతి అనే గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి. ఆకాశంలో తమని తాము మరచి తిరుగుతున్న అందమైన మేఘాలు పర్వత శిఖరాలను కౌగలించుకుంటున్నాయి. కొండల లో లోయలలో నిండుగా పూలు పూచి పూచిన తీగలు చెట్లను అల్లుకుంటున్నాయి. ఇవి ఇవి మానవులంతా ఐక్యం ఐక్యమత్యంతో ఉండాలని గొప్ప ఉపదేశాన్ని ఇస్తున్నాయి. మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఎగురుతూ ఆకాశమనే శ్రీ కన్నులతో కాంతి నింపుతున్నాయి. అన్యోన్య అన్యోన్యమైన లకుముకి పిట్టలు జంతు అనురాగాలతో గుసగుసలాడుతూ కొమ్మలపై నివసిస్తున్నాయి. ఇవి పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలని ప్రజలకు సందేశాన్ని ఇస్తున్నాయి. మబ్బు పట్టిన వేళ ఆనందంతో నెమళ్ళు పురివిప్పి నాట్యమాడుతున్నాయి. కొండలపై నుండి దూకుతూ మలుపులు తిరుగుతూ వయ్యారంగా సాగే సెలయేటి కన్య కన్యలకు చిరుగాలులు ఆటపాటలు నేర్పుతున్నాయి. ఇవి ఈ మనుషులంతా స్వేచ్ఛ, సమత, మమతలతో సాగిపోవాలని సందేశాన్ని ఇస్తున్నాయి. ఎన్నో కష్ట కష్ట నష్టాలకు ఓర్చి చీమలు కసికట్టుగా కలిసికట్టుగా తిండి గింజలను సేకరిస్తున్నాయి. తేనెటీగలు ప్రతి పువ్వు నుండి తేనెను సేకరించి కూడబెట్టి ఇతరులకు పంచుతాయి. ఇవి క్రమశిక్షణ కలిసికట్టుగా ఉండాలని మానవులకు చెబుతాయి. కొండల మధ్య లోయలలో పుట్టి వ్యాపిస్తున్న ఎర్రని కాంతి కొమ్మలలో రెమ్మలలో అందాల చింది చిందిస్తూ అరవిరిసిన పువ్వుల సువాసన ఒక కవితలా సాగిపోతూ మానవుల జీవన గమనానికి చక్కటి దారులను చూపిస్తున్నాయి. ప్రజలందరికీ ప్రేమానురాగాలను పంచడానికే మతాన్ని పుట్టాయి. కానీ కొందరు కుటిల బుద్ధితో మత గ్రంథాలు చెప్పే విషయాలకు వక్ర భాష్యాలు చెప్పి ఎన్నో ఎత్తులు జిత్తులను వేసి మతాల మధ్య చిచ్చుపెట్టి ఎందరి దా ఎందరి దావులకో కారణమైనారు. ఇలాంటివి ఇక్కడ ఇక మీదట సాగవు. ఆకాశంలో నీలి మేఘాల కింద అందంగా ఎగిరే పక్షులు, రాత్రనక పగలనక కష్టపడే కార్మికులు, కర్షకులు కలిసి ఈ ప్రపంచంలో సమానత్వం సాధించాలని, శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలని కోరుతున్నాను. రెండవ ప్రశ్న, ఐకమత్యాన్ని గురించి ఏవి ఎలా ఎలా బోధిస్తున్నాయో రాయండి. జవాబు: ఆకాశంలో తమని తాము మరచి తిరుగుతున్న అందమైన మేఘాలు పర్వత శిఖరాలను కౌగులించుకుంటున్నాయి. కొండ కోనలలో నిండుగా పూలు పూచిన తీగలు చెట్లను అల్లుకుంటున్నాయి. ఇవి మానవులంతా ఐకమత్యంతో ఉండాలన్న సందేశంతో బోధిస్తున్నాయి. మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఎగురుతూ ఆకాశమనే స్త్రీ కన్నుల కన్నులలో కాంతి నింపుతున్నాయి. అన్యోన్యమైన లకుముకి పిట్టలు జంట అనురాగంతో గుసగుసలాడుతూ కొమ్మలపై నివసిస్తున్నాయి. ఇవి పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలని ప్రజలు ప్రజలకు సందేశాన్ని ఇస్తున్నాయి. భాషాంశాలు: కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పద పదాలకు అర్థాలు రాసి సొంత సొంత వాక్యాలలో రాయండి. మొదటిది, పిల్లలు ముకురం ముందు నిలబడి ముస్తాబవుతున్నారు. ముకురం అద్దం. రెండవది, పికము పంచమ స్వరంలో పాట పాడింది. పికము కోయిల. మూడవది, పురివిప్పిన నెమ్మె ఎంత అందంగా ఉందో. నెమ్మి ప్రేమ. మానస సరోవరం హిమాలయాల్లో ఉంది. సరోవరం కొలను. మల్లెల నెత్తావి తోట అంతా వ్యాపించింది. నెత్తావి అధికమైన సువాసన.
కింది వాక్యాలు చదివి పర్యాయ పదాలు గుర్తించి రాయండి. తోటలో పుష్పాలు వికసించాయి. అమ్మ ఆ కుసుమాలను సేకరించింది. విరులను దండగా కూర్చింది. రెండో ప్రశ్న. రజని ధరణి అంతా కమ్ముకున్ కమ్ముకున్నది. రాత్రికి రాజైన చంద్రుడు తన వెలుగులలో వెలుగులతో రేయిని పగలుగా మార్చాడు. మూడవది, కొండలపై వృక్షాలు ఎన్నో ఉన్నాయి. వాటి వల్ల పర్వతాలకు పచ్చదనం వచ్చింది. గిరులు భూమికి అందాన్ని ఇస్తాయి. నాలుగవది, అడవులు ప్రగతికి మూలం. అరణ్యాలు లేకపోతే వర్షాలు కురవవు. అందుకే విపినాలను కాపాడుకోవాలి. ఐదు, పిల్లలు ఆట మొదలుపెట్టారు. అందులో వారి నటన బాగుంది. వారి లాస్యము చూచి అందరూ సంతోషించారు. కింది పదాలను విడదీసి సంధి పేర్లు రాయండి. మొదటిది మతములన్నీ, మతములు ప్లస్ అన్ని. రెండవది పూదేనే, పువ్వు ప్లస్ తేనె, పూదేనె. మూడవది లతాలి, లత ప్లస్ ఆలి. నాలుగవది.